దయచేయండి నా తండ్రి. ఈసారి నిజముగా మేము కోరుకున్నట్లుగా నా తండ్రి ఆకాశపు నాలుగు వైపులు ఉన్నటువంటి తండ్రి నలుమూలల నుండి గుంపులుగా గుంపులు గుంపులుగా ఆ గుడారాల పండుగ ద్వారా తండ్రి సర్వ ప్రపంచ ప్రజలకు ఆశీర్వాదం కలుగునట్లు మీరు సహాయం చేయండి. ఈ స్థలములు అనేకులు నాయన రక్షించబడాలి, బాప్తిస్మం పొందాలి, అద్భుతాలు చూడాలి. ఈ స్థలమంతా కూడా నా తండ్రి మీరు స్వస్థపరిచే స్థలముగా మార్చండి, మీరు రక్షించే స్థలముగా మార్చండి నాయన. ఒక ఆశ్రయముగా మీరు ఇక్కడ ఉండమని కోరుకుంటూ ఉన్నాము. దైవ సేవకులందరినీ కూడా ఈ కృపలో కాచుకోమని కోరుకుంటున్నాము. ఏక మనస్సు, ఏక భావం, ఏక తాత్పర్యం, ఏకాత్మ క్రియ చేయునగాక. నా తండ్రి సంఘ బిడ్డలందరినీ, సంఘాలన్నింటినీ, తండ్రి వచ్చే జన సమూహం అంతటిని కూడా మీ ఆధీనములో ఉంచుకొని నడిపించండి. ఏ విధము చేతనైనా ఈ గుడారాల పండుగ ద్వారా మీ ఘనమైన నామం మహిమపరచబడినట్లు, ప్రపంచ ప్రజలకు ఆశీర్వాదం కలుగునట్లు మీరు సహాయం చేసి ఘనమైన మీ నామమునకు మాత్రమే మహిమ తెచ్చుకొనమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
హల్లెలూయా. బిగ్గరగా అందరూ చేతులెత్తి హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ప్రేమక్క గారు, రూతక్క గారు, ఇన్ఛార్జ్ సిస్టర్స్ వాళ్ళందరూ కూడా అక్కడ ఆ జెండా సమీపాన వస్తారు. వాళ్ళు ఆ జెండాను ఎగురవేస్తున్నప్పుడు ఎక్కడ వాళ్ళు అక్కడే నిలబడి కృప కలుగును గాక, కృప కలుగును గాక అని అంటూ ఉంటారు. ప్రేమక్క గారు, రూతక్క గారు, పెద్ద సిస్టర్స్ వాళ్ళందరూ కలిసి దయచేసి అందరూ చెప్పండి, కృప కలుగును గాక, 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 కృప కలుగును గాక. చప్పట్లు కొడుతూ అందరూ చెప్పండి, కృప కలుగును గాక, కృప కలుగును గాక. చెప్పాలి, కృప కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక. అందరూ దైవ సేవకులందరూ చప్పట్లు కొడుతూ ఉత్సాహ ధ్వనులతో హల్లెలూయా. దేవుని కృప కలుగును గాక. బిగ్గరగా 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 చప్పట్లు కొడుతూ కృప కలుగును గాక. హల్లెలూయా. కృప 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 కలుగును గాక, కృప కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా. చెప్పాలి చెప్పాలి అందరూ. కృప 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 కలుగును గాక. దేవుని కృప, దేవుని కృప, దేవుని కృప. ఈ దయాక్షేత్రం అంతా దేవుని కృప కురిపించబోతున్నాడు. కృప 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 కృప. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక, కృప కలుగును గాక. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ ఉత్సాహంగా చప్పట్లు కొడుతూ చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ పూర్ణులై కృపను స్మరించి, కృపను స్మరించి. హల్లెలూయా, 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 హల్లెలూయా. అందరూ అందరూ బిగ్గరగా చప్పట్లు కొడుతూ బోలో యేసు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి, బోలో యేసు మహారాజుకి. హల్లెలూయా, హల్లెలూయా. అందరూ చప్పట్లు కొడుతూ పరిశుద్ధాత్మ పూర్ణులై, పరిశుద్ధాత్మ పూర్ణులై. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గట్టి గట్టి గట్టిగా అందరూ చప్పట్లు కొడుతూ స్తోత్రం, స్తోత్రం, స్తోత్రములు, స్తోత్రములు. శబరబలక ధురాల బల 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 రిబాల బలక ధురాల బల బలక ధురాల బల బలక. స్తోత్రములు, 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 స్తోత్రములయ్యా యేసయ్యా. స్తోత్రములు, స్తోత్రములు, స్తోత్రములు. హల్లెలూయా. Praise the Lord. Praise the Lord. బోలో యేసు మహారాజుకి, బోలో క్రీస్తు మహారాజుకి. హల్లెలూయా. ఆమేన్, ఆమేన్.
మన ఈ కార్యక్రమాన్ని ముగించుకోబోతున్నాం. ప్రేమక గారు.
స్వరూపి యేసురాజా, ఈ నలభై ఎనిమిదవ గుడారాల పండుగ నిమిత్తం తండ్రి స్థలం మీరు మాకు ఇచ్చారు నాయన. ఈ ఈ యొక్క స్థలంలో తండ్రి పరిశుద్ధులందరూ కూడి మేమందరం స్తుతించి ప్రారంభించి ఉండగా గుడారాల పండుగ పండుగ అయితే మీ నామాన్ని బట్టి తండ్రి ధైర్యంగా తండ్రి సాహస సాహస కార్యాలు చే చేసి మీ హస్తం తోడుగా ఉంచి తండ్రి సమస్తం జయకరంగా జరిగించి మహిమ పొందండి. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం. మొదట్లో కొద్దిగా ఉన్న తదుపరి మహాభివృద్ధి కలుగజేవాడా. స్తోత్రం, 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 స్తోత్రం. మీరే ఘనత మహిమ ప్రభావాలు పొందుకోమని తండ్రి గొప్ప కార్యం చేసి మహిమ పొందండి. స్తోత్రం, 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 స్తోత్రం. యేసురాజా, మీరే తండ్రి మీ దక్షిణ హస్తంతో తోడుగా ఉంచి మహిమ పొందమని ఏ- ఏ మా ప్రభువైన యేసు క్రీస్తు పరిశుద్ధ నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి.
ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసుక్రీస్తు వారి కృప, పరిశుద్ధాత్మ దేవుని సన్నిధి, సహవాసము, సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ కూడి వచ్చిన మనకును సకల కోటి పరిశుద్ధులకును, మరి ముఖ్యంగా నలభై ఎనిమిదవ అంతర్జాతీయ గుడారాల పండుగకు సదాకాలం తోడై ఉండి నడిపించుగాక. ఆమేన్. హల్లెలూయా. బిగ్గరగా చేతులెత్తి అందరూ హల్లెలూయా, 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 ఆమేన్. గమనించండి, దయచేసి అందరూ ఆ, సేవకులు కావచ్చు, విశ్వాసులు కావచ్చు, ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా ఈ స్థలంలో ఒకసారి ప్రేయర్ వాక్ చేసి ఆ తర్వాత సెలవు తీసుకుంటారు. ఎవరు ఆ, వెళ్ళిపోవద్దు. అనిల్ పాస్టర్ గారు చెప్తారు మీకు. ఆ, అనిల్ పాస్టర్ గారి ఆధ్వర్యంలో మీరు ఈ గ్రౌండ్ అంతా కూడా ప్రేయర్ వాక్ చేసి మరలా ఈ